అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు సార్. చాలా ఘోరంగా ఉంది. అమ్మాయి సూసైడ్ చేసుకుంటాను ఇక్కడే కూర్చుంటారంటే మేమే ఆపినాం సార్ చాలాసేపు నుంచి. ఇక్కడే ఉంది సార్ అమ్మాయి ఉంది, మొత్తం అందరూ వచ్చేసారు సార్. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అందరూ వస్తే కూడా మేము అందరం చాలాసేపు ఆపాం సార్. మేము అసలు ఎక్కడికి వెళ్ళనివ్వకుండా దూరంగా నిలబడ్డాం సార్. మేము మీరు వస్తారేమో అని ఎన్నిసార్లు కొట్టాను చూడండి మీకు ఫోను, ఏసీపీ గారికి మీకు కొట్టాను సార్. అదే సార్ మాకు తెలీదు, మేమైతే కొడుతూనే ఉన్నాం మీరు చెప్పాలని, మేము మేము లీగల్గా వెళ్ళాలని ఇంతసేపు పెట్టేసాం సార్. బట్ అమ్మాయి మేము దూరంగా ఉన్నాం సార్. ఇక్కడ ఇక్కడ అంతా ఇదవుతుంది అనేసి వాళ్ళు ఆ పిల్లేమో చాలా ఇది చేస్తుంది, చాలా ప్రాబ్లం అవుతుంది అమ్మాయి కోసం. కాదు సార్ కంప్లైంట్ మేము అక్కడ చేసాము. అమ్మాయి లంగర్ హౌస్ కూడా వాడు అక్కడ ఉంటున్నారు వాళ్ళు సార్.
ఆహా, పట్టుకుని పట్టుకుని వెళ్దాం, పట్టుకుని వెళ్దాం, వాళ్ళని తీసుకుని వెళ్దాం.
కానీ పట్టుకొని పట్టుకొని వచ్చేస్తారు అంటున్నారు సార్ వీళ్ళు. వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ నేను నేను అమ్మాయికి నిన్నటి నుంచి మేము చేస్తున్నాము, ఆపమంటే కూడా ఆపట్లే. నాకు చెప్పకుండా అందరిని తీసుకుని వచ్చేసింది ఇక్కడికి. మీడియాకి అందరికీ వాళ్ళ బ్రదర్ ఇచ్చేసి చెప్పేసిండు. ఆల్రెడీ వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు మీకోసం వెయిటింగ్. ఉన్నారు సార్, ఇక్కడ ఉన్నారు sir. Sir C I sir, sir Raghavendra sir, Raghavendra sir అమ్మా. ఆ సార్ రానివ్వండి, మేము ఎక్కడికి వెళ్ళాం, మేము ఏం చేయం, మేము వెళ్ళ మేము అసలు మేము అక్కడికి వెళ్ళలేదు కదా, మేము ఇక్కడే ఉన్నాం.
అయిపోకుండా కాల్ చేస్తున్నారు.
శ్రీరామ్ భారత్ మాతకి జై. ఈరోజు మన సిస్టర్ తన కీర్తి, ఆ అమ్మాయి చాలా సంవత్సరాలుగా ఇక్కడ వంచించబడింది. పది సంవత్సరాల కిందట పెళ్లి చేసుకున్న ఒక పాకిస్తానీ ముస్లిం తన్ని ఈరోజు విడిచిపెట్టి వేరే అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకుందామని ఈ అమ్మాయిని డైవోర్స్ అడుగుతూ ఉన్నాడు. ఒక బాబు కూడా ఉన్నాడు. ఇలా అమ్మాయిల్ని లవ్ జిహాద్ చేసి అమ్మాయిల్ని ఇట్లా పెళ్లి చేసుకొని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్? అతనివి ఇంకా లాంగ్ టర్మ్ వీసాలోనే ఉన్నాడు అతను, వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా రాలేదు. అన్ని ఫేక్ డాక్యుమెంట్స్, తన సర్టిఫికేట్స్ కూడా జాబ్ చేస్తున్న దగ్గర కూడా ఫేక్ ఉంది. మొత్తం ఆమెను కొట్టడం తిట్టడం చాలా నరకం చూపించాడంట. ఇన్నాళ్ళకి అమ్మాయి ఇక్కడికి వస్తే పోలీస్ వాళ్ళు ఇప్పుడు వస్తే వాళ్ళతో కలిసి వెళ్దామని వెయిట్ చేస్తున్నాము. ఆ అమ్మాయి మాటల్లో వినండి ఏం చెప్తుందో.
నమస్తే అండి. నా పేరు కీర్తి. నేను ట్వంటీ ఫోర్ సెవెన్‌లో పనిచేసేటప్పుడు ఈ అబ్బాయిని కలిసాను.
గట్టిగా మాట్లాడు.
కలిసినప్పుడు నేను ఆల్రెడీ పెళ్ళై నాకు అప్పుడే డివోర్స్ కూడా అయిపోయింది. అయినా వీడు నన్ను లూర్ చేసి, నేను చూసుకుంటా, అది చేస్తా, ఇది చేస్తానని చెప్పేసి నాకు ధైర్యం ఇచ్చేసి నాతో పెళ్లి చేసుకున్నాడు. అప్పటికి వాడు పాకిస్తానీ అది ఇది అని కూడా ఏమీ చెప్పలేదు. కాకపోతే తర్వాత ఆహ్, పెళ్లి చేసుకొని నన్ను బాగా హింసించాడు. నా డబ్బులు కావాలి, నా పైసలు కావాలని చెప్పేసి, ఆస్తి తీసుకొని రా అది ఇది అని చెప్పేసి కూడా బాగా కొట్టేవాడు. నువ్వు నా మాట వినట్లేవు, నువ్వు ఎట్లైనా ముస్లిం అయిపోవాలి, నువ్వు ముస్లింగానే ఉండాలి అది ఇది అని చెప్పి నాకు ఫోర్స్‌ఫుల్‌గా కన్వర్ట్ చేశాడు. నా కూతుర్ని కూడా ఫోర్స్‌గా కన్వర్ట్ చేయించి ఇప్పుడు ఆహ్, టెన్ ఇయర్స్ తర్వాత నాకు ఆహ్, చీట్ చేసేసి వాడిక్కడ ఇంకో అమ్మాయితో ఉన్నాడు. అవన్నీ సపోర్ట్ చేయడానికి వాళ్ళ ఫ్యామిలీ కూడా వాడికి సపోర్ట్ చేస్తున్నారు. ఇవన్నీ ఏదో నా తప్పు వల్ల వాడు చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి. వాళ్ళ మదర్‌కి అన్నీ తెలుసు. వాళ్ళ అమ్మమ్మకి అన్నీ తెలుసు. వాడి ఇల్లు ఖాళీ చేసేసుకొని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్ళిపోయినా వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం వచ్చి అడగట్లేరు, చేయట్లేరు. ఫైనాన్షియల్లీ కూడా నాకు ఏ సపోర్ట్ లేదు. నేను అన్నీ నేనే చేసుకున్నాను. ఇంకా కాకుండా నా దగ్గర నుంచి లోన్‌లు అవన్నీ తీపిచ్చుకొని నాతో ప్రతి లోన్‌లు అవన్నీ తీపిచ్చుకొని వాడు ఆహ్, నన్ను బాగా హింస పెట్టేసి అవన్నీ పేమెంట్లు కూడా నేనే చేసుకుంటూ కష్టపడుతూ పిల్లల్ని కూడా నేనే చదివించుకుంటున్నాను.
ఎన్ని లక్షలు తీసుకున్నాడు ఎన్ని లక్షలు తీసుకున్నాడు చెప్పమ్మా?
ఏం నా నేను ఆల్రెడీ వాడికి టెన్ లాక్స్ ఒకర ఒకసారి లోన్ తీసిచ్చాను. మళ్ళీ ఇంకోసారి టెన్ లాక్స్ లోన్ కూడా ఇచ్చానండి. ఇంట్లో అన్ని ఖర్చులు నేనే చూసుకుంటాను. రేషన్ దగ్గర నుంచి అన్నీ నేనే చూసుకుంటున్నానండి. ప్లీజ్ నాకు ఎట్లైనా హెల్ప్ చేసేటట్టు చూడండి. వాడి డాక్యుమెంట్స్ కూడా ఫుల్ ఫేక్ అండి.
మీకు ఎలా పరిచయం తను?
ఎలా పరిచయం?
స్టార్టింగ్ ఎలా పరిచయము? మీ అది
వాడు నాకు ట్వంటీ ఫోర్ సెవెన్ నుంచి తెలుసండి. ట్వంటీ ఫోర్ సెవెన్‌లో పనిచేశాడు. అప్పటికి వాడి దగ్గర ఆధార్ కార్డు ఆధార్ కార్డ్ అవన్నీ వాడి దగ్గర అప్పటికి ఉంది కాబట్టి వాడు ఒక ఇండియన్ అని మనకు తెలుసు.
కలిసి పనిచేసేవారా?
వాడు పాకిస్తానీ అని ఎప్పుడు డౌట్ రానివ్వలేదు. ఏం కాలేదు. అది కాకుండా వాడికి పెళ్లి తర్వాత వచ్చేసిందని కూడా నాకేం తెలీదు దాని గురించి. కాకపోతే వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ తమ్ముడు ఇంకా ఎల్‌టీవీలోనే ఉన్నారు. అయినా వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు, పాన్ కార్డులు అన్నీ ఉన్నాయి సార్. వాళ్ళు అవన్నీ పెట్టుకొని ఇక్కడ ఇండియన్ లీగల్స్ లాగానే ఉంటున్నారు. కాకపోతే ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఫేక్. ఇంకా వీళ్ళు ఆల్రెడీ ట్వంటీ టెన్, ట్వంటీ లెవెన్‌లోనే డాక్యుమెంట్స్ అన్నీ చేపించుకున్నారు. చేపించుకొని ఇప్పుడు వాళ్ళు ఇండియన్స్ లాగా ఉండి ఇప్పుడు
ఇప్పుడు పైన ఉన్నారు చెప్పు.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు ఆ విషయం ఇప్పుడు ఏం చేయదు.
ఇక్కడ మౌంట్ బంజారా మౌంట్ బంజారా కాంప్లెక్స్ ఇక్కడ విరించి ఆపోజిట్ కాంప్లెక్స్ అండి ఇది. ఇక్కడ ఏ వన్ జీరో టూలో వాళ్ళిద్దరు ఉన్నారు. వాడు రోజు, రోజు నన్ను కొట్టడం, చేయడం, ఇప్పుడైతే నన్ను థ్రెటన్ కూడా చేస్తున్నాడు. నేను డివోర్స్ ఇవ్వకపోతే నన్ను చంపేస్తాను, నేను ఏదో ఒకటి చేస్తాను, అని చేస్తానని, నన్ను ఏదో ఒకటి చేస్తాను, నేను నీతోని ఉండను, నువ్వు నాకొద్దు, నన్ను బాగా కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడండి.
యాసిడ్ పోస్తా అంటున్నారంట.
ఇంకా ఇప్పుడు ఈ అమ్మాయితో ఉండడానికి కోసం నన్ను డివోర్స్ ఎట్లయినా ఇవ్వాలి, నువ్వు ఏం చేసినా పర్లేదు, నిన్ను చంపి నేను జైలుకి వెళ్తా, ఎల్- వెళ్తే వెళ్తాను కానీ నేను నీతో ఉండను, అలాంటి నాకు బాగా హెరాస్మెంట్ ఇంకా ధమ్కీలు ఇస్తున్నాడు. నన్ను బాగా కొడుతున్నాడు కూడా అండి.
మేము ఎన్ఐఏకి కూడా కంప్లైంట్ చేస్తామండి. ఇప్పుడు ఈమెను తీసుకొని ఇలా ఎంతమంది అమ్మాయిలతో వాడు ఆడతాడు. ఇప్పుడు ఆమె కూడా అస్సాం నుంచి వచ్చింది, హిందూ అమ్మాయి కూడా. అంటే ఎందరినీ మొత్తం అందరినీ ప్లాన్.
ఆ అమ్మాయి ముస్లిం అండి.
అమ్మాయి ముస్లిమా?
ఆ అమ్మాయి ముస్లిం. ఆ అమ్మాయికి పెళ్ళయి ఆ అమ్మాయికి కూడా పాప ఉంది. ఆ అమ్మాయి నేను ఆహ్, మా ఆయన ముగ్గురము సీపాల్ అనే కంపెనీలో ఇంతకుముందు పనిచేసాము. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ కంపెనీలో పనిచేశాను. ఈ అమ్మాయికి అన్నీ తెలుసు నా గురించి. హ్మ్. మాకు పెళ్ళయిపోయిందని కూడా తెలుసు. మా ఇద్దరికి పిల్లలున్నారని కూడా తెలుసు. అయినా ఆ అమ్మాయి వాడిని కావాలని ఆహ్, ఇలా చేస్తుంది. నేను తెలిసిన తర్వాత అడిగినా కూడా ఇది నా తప్పు కాదు, మీ ఆయన చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు అని చెప్పేసి చెప్తున్నాడు. ఆహ్, కానీ ఆ అమ్మాయి మాత్రం వెనకాలకి ఆడట్లేడు. నాకు ఒక్క పైసా ఇచ్చేవాడు కాదండి. అన్ని పైసలన్నీ ఈమె మీదనే ఇక్కడ వేస్తున్నాడు. ఇప్పుడు వాడికి సాలరీ ప్యాకేజ్ కూడా ట్వంటీ సిక్స్ లాక్స్ అండి.
అసలు ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ పట్టుకోవడానికి వచ్చింది తను.
ఇప్పుడు వాడి సాలరీ ప్యాకేజ్ కూడా ట్వంటీ సిక్స్ లాక్స్ అండి. ఇన్సైట్ సాఫ్ట్‌వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అక్కడ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ తెప్పించి నేను ఇంతకుముందు ఐబీ వరకు వెళ్ళామండి.
ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా మీరు? లేదండి.
ఇప్పుడు అదే ఎందుకంటే ఆహ్,
తిరిగారు, బట్
ఇప్పుడు పోలీసులు చెప్పేసి
పాకిస్తానీ
పోలీసులకు చెప్పే
వచ్చారు కదా.
ఇప్పుడు ఆల్రెడీ పోలీసులకి చెప్పేసి ఇక్కడికొచ్చామండి.
వచ్చాము.
వాడిని రెడ్ హ్యాండెడ్‌గా పట్టాను.
కానీ హండ్రెడ్కి కాల్ చేసినా పోలీసులు అందరూ బిజీ బిజీ ఉన్నారు.
ఏ ముస్లిం అబ్బాయిని ఎవరిని మాత్రం నమ్మొద్దు, ఇలాంటి తప్పులు చెయ్యొద్దు. నేను ఒక పిచ్చి దానిలాగా ఈ బుర్కాలు వేసేసుకొని మా అమ్మ చనిపోయినా అమ్మ మా అమ్మ రైట్స్ కూడా నేను ఫుల్ఫిల్ చేయలేని ఒక పరిస్థితిలో ఉండి నేను ఇంత బాధపడుతున్నాను. మీరు మాత్రం ఈ తప్పు ఎప్పుడు చేయొద్దండి, ఎవ్వరు చేయొద్దు. ముస్లిమ్స్ని మాత్రం నమ్మనే నమ్మొద్దండి, ప్లీజ్ నమ్మొద్దు.
చాలా చాలా తప్పు. ఆ అమ్మాయికి ఫస్ట్ డౌట్ ఉండిందంట, ఏదో తేడాగా ఉంది వీళ్ళ దగ్గర అని, కానీ ఈమె క్లియర్ క్లారిటీ లేదు. మొన్న క్లారిటీ వచ్చిందంట, మొన్న ఎప్పుడైతే సెర్చ్ జరిగిందో అప్పుడు క్లారిటీ వచ్చింది. నాకు ఒక వీళ్ళ తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళకి తెలుసు. సో ఇంక వెంటనే మేమందరం కలిసి రెడ్ హ్యాండెడ్గా దొరుకుతారు వీళ్ళు అనేసి వాళ్ళు ఆల్రెడీ ఇక్కడే ఉంటున్నారు డైలీ. ఈమెను వదిలేసిండు కంప్లీట్గా. ఈమె దగ్గర ఫోన్ కూడా ఎత్తట్లేదు, మెసేజ్ కూడా చేయట్లేదు. పెళ్లి చేసుకుని ఒక బాబుని చేసిన తర్వాత, ఒక బాబు పెరిగిన తర్వాత ఆ బాబుకి ఏమి చేయకపోయినా ఇప్పుడు ఇక్కడ ఆమెని ఇంకొక ఆమెని పెళ్లి చేసుకుంటాను అనడం, ఈమెను వదిలేయడం చాలా తప్పండి. ఒక అమ్మాయిని ఇంత అన్యాయం చేస్తున్న ఇలాంటి వెధవులకైతే మాత్రం తగ్గిన పనిష్మెంట్ కావాలి, గట్టిగా పనిష్మెంట్ కావాలి. అందులోనూ ఇండియన్ అని చెప్పేసి ఇట్లా మోసం చేయడం చాలా చాలా పెద్ద మోసం. ఎన్ని మోసాలు ఉన్నాయి అన్ని మోసాలు చేసేసాడు, అన్ని రకాలుగా చేశాడు. డబ్బులు తీసుకున్నాడు, సర్టిఫికెట్లు ఫేక్ తీసుకొచ్చాడు, ఫేక్ ఆధార్, ఫేక్ అన్ని ఐడెంటిటీస్ కూడా ఫేక్. ఇలాంటి మోసగాళ్ళని ఖచ్చితంగా తరిమి తరిమి ఇండియా నుంచి కొట్టి పంపించాలి. ఇగో ఈ అమ్మాయికి అయితే మాత్రం న్యాయం జరిగే వరకు ఒప్పుకోమండి. పోలీసులు కూడా మేము ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి అన్ని జ్యూరిడిక్షన్స్ అటు ఇటు తిరిగి లాస్ట్కి ఇంకా మేమే ఇంకా ప్రెస్ వాళ్ళందరూ వచ్చిన తర్వాత పోలీసులు వచ్చారు. వచ్చిన తర్వాత వెళితే ఇలా జరిగింది మొత్తం అంతా. ఇది చాలా చాలా ఫేక్ జరిగింది ఈ అమ్మాయి విషయంలో. ఇలాంటి అమ్మాయిలు చాలా మంది ఉండొచ్చు. ఈ అమ్మాయిని చూసాను ధైర్యంగా బయటికి రండి, ఇలా మోసపోకండి. అమ్మాయిలకు మాత్రం న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.